Audio Jungle.
ప్రపంచ కార్మికుల ఐక్యత! సోదరులారా, ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ముందుగా ఏఐటియుసి యూనియన్ తరఫున కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. పద్దెనిమిది వందల సంవత్సరాల్లో చికాగో నగరంలో ఎందరో త్యాగధనుల ద్వారా కార్మికుల హక్కులు పొంది ఉన్నాము. ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛ ఫలాలు ఆ త్యాగధనుల ద్వారా ఇవాళ మనం అనుభవిస్తున్నాం. దాన్ని అనుసరించి ఇవాళ మనం పారిశ్రామిక ప్రాంతమైనటువంటి ఐటీసీలో కార్మికుల జీవనం కొనసాగిస్తున్నాం. అయినను ఈ కంపెనీ నిర్మాణం అయి నలభై ఐదు సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇంకా కూడా కార్మిక ఉద్యమాలు చేస్తున్నారంటే ఇంకా అరకొర సమస్యలు ఉన్నాయి. ఇలా కార్మికులు కూడా అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇలా మినిమం వేజ్ బోర్డు, ఇలా స్కిల్ మ్యాట్రిక్స్ అనే సమస్య, ఇలా వారానికి రెండు వాపుల సమస్య, ఇవాళ పైరవీకారుల యొక్క పెత్తందారిలో ఇలా కాంట్రాక్ట్ కార్మికుల యొక్క జీవన విధానాలు ఇలా అగమ్యగోచరంగా ఉన్నాయి. ఒక పక్క ఈఎస్ఐ హాస్పిటల్ సమస్య ఉంది, కాంట్రాక్ట్ కార్మికులు మిల్లులో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారి అందరి యొక్క సమస్యను మన సమస్యగా పరిగణించి ఏఐటియుసి యూనియన్ కార్మికుల కోసం, కార్మిక హక్కుల కోసం నిత్యం భవిష్యత్తులో కార్మికులకు అండదండగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్ట్ కార్మికులకు కానీ పర్మనెంట్ కార్మికులకు కానీ యాజమాన్యం గనక రావాల్సిన బెనిఫిట్స్లో మొండి వైఖరి గనక వ్యవహరించినట్లయితే ఎటువంటి ఉద్యమాలకైనా సరే ఏఐటియుసి వెనకడుగుదే అని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కాంట్రాక్ట్ కార్మికులు అనేక సమస్యల మీద ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ సమస్యను ఏఐటియుసి సమస్యగా భావించి ఏఐటియుసి ఉద్యమం చేస్తుంది. ఇక మునుముందు ఏఐటియుసి ఒక మధుర బ్రాంచ్గా ఉండి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క సమస్యలను మేలేసుకొని పరిష్కారం చేయడానికి ముందుంటుందని తెలియజేసుకుంటూ.
మరొకసారి మనందరం ఈ మేడే శుభ సందర్భంలో ఈ మేడే అమరవీరుల యొక్క త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణంలో ఆ త్యాగదనులు స్మరించుకుంటూ మనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సోదరులారా.
ఈ అరుణ పతాకాన్ని కాంట్రాక్ట్ కార్మికుల ప్రధాన కార్యదర్శి జహీర్ గారిని ఎగరవేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. May Day, May Day, May Day! ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. ఎదకోసి ఎగపోసి ఎరిపెక్కిపోయింది, ఎదకోసి ఎగపోసి ఎరిపెక్కిపోయింది. ఎగరని ఎగరని మన జెండా, ఎర్ర మందారాల పూదండ. ఎగరని వినవీధి మన జెండా, ఎరుపు కాంతులు చెదిరిపోకుండా. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. యంత్రాలతో కలిసి యంత్రమై పనిచేయు కార్మికుల హక్కులను తెలిపింది. ఉత్తుత్తి మాటలతో ఉత్పత్తి దిగమింగు పెట్టుబడిదారి మెడ వంచింది. ఉద్యోగులు, కర్మయోగేంద్రులు, ఉద్యమకారులు, కొలువులేనట్టి యోగులు సంఘటితమై సాగి సమరాలు చేయంగా యూనియనులకు కొత్త ఊపిర్లు ఊదింది. కార్మికుల గుండె రాయి జెండా, కదము తొక్కింది రామన జెండా. కార్మికుల గుండె రాయి జెండా, కదము తొక్కింది రామన జెండా. ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు.